హలో ఫ్రెండ్స్, నమస్తే. ఫ్లిప్‌కార్ట్ బంపర్ ఆఫర్, 6,999 రూపాయలకి మోటో కొత్త స్మార్ట్ ఫోన్ మోటరోలా G05. Moto mobile ప్రియులకి ఫ్లిప్‌కార్ట్ బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఈ స్మార్ట్ ఫోన్ 7,000 రూపాయల కంటే తక్కువ ధరకే కొనొచ్చు. మోటో మొబైల్ ప్రియులకు ఫ్లిప్‌కార్ట్ బంపర్ ఆఫర్ ప్రకటించింది. దేశంలో ఇటీవల విడుదల చేసిన మోటరోలా G05 smart phone ఫ్లిప్కార్ట్లో భారీ తగ్గింపుతో అందుబాటులో ఉంది. ఈ మొబైల్ గత ఏడాది లాంచ్ అయిన మోటరోలా G04 phone successor. ఈ మొబైల్లో Moto G04 కంటే పెద్ద డిస్ప్లే ఉంది. ఈ ఫోన్ కొత్త ధర, స్పెసిఫికేషన్ ఏంటో తెలుసుకుందాం. Motorola G05 mobile 4 GB plus 64 GB storage వేరియంట్లో మాత్రమే విక్రయిస్తుంది. ఫోన్ని కేవలం 6,999 రూపాయలకి ఆర్డర్ చేయొచ్చు. ఫ్లిప్‌కార్ట్ 30% డిస్కౌంట్ ఇస్తుంది. కొన్ని బ్యాంక్ కార్డులు ఉపయోగించి స్మార్ట్ ఫోన్ బుక్ చేస్తే మీకు 5% అదనపు తగ్గింపు లభిస్తుంది. గ్రీన్, ప్లమ్ రెడ్ కలర్స్లో ఫోన్ అందుబాటులో ఉంది. స్మార్ట్ ఫోన్లో punch hole style IPS LCD, 6.67 అంగుళాల HD+ display ఉంది. Display 1604 into 720 pixel resolution, 90 hertz refresh rate, 1000 nits peak brightness support ఇస్తుంది. Mobile MediaTek Helio G81 Ultra octacore ప్రాసెసర్తో Android 15 operating సిస్టంపై పనిచేస్తుంది. గ్రాఫిక్స్ కోసం ఈ స్మార్ట్ ఫోన్లో ARM Mali G52 MC2 GPU ఉంది. 4 GB RAM plus 8 GB virtual RAM, 64 GB storage ఆప్షన్తో వస్తుంది. మైక్రో SD ద్వారా స్టోరేజ్ని 1 TB వరకు పెంచుకోవచ్చు. స్మార్ట్ ఫోన్లో డ్యూయల్ కెమెరా సెటప్ అందించారు. అందులో ఎల్ఈడి ఫ్లాష్తో 50 megapixel main camera, video calling కోసం 8 మెగాపిక్సెల్ ఫ్రంట్ కెమెరా ఉన్నాయి. మొబైల్లో 5200 mAh battery ఉంది. ఈ బ్యాటరీని ఛార్జ్ చేయడానికి 8 watts fast charging support ఉంది. ఫోన్ను వాటర్, డస్ట్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి IP52 rate చేశారు. అలానే డ్యూయల్ డాల్బీ అట్మాస్ స్టీరియో స్పీకర్లు ఉన్నాయి. 3.5 mm audio jack, side mounted fingerprint scanner, dual SIM, Bluetooth 5.4, WiFi, GPS, USB Type C port ఉన్నాయి. ఒకసారి ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉన్న మోటరోలా G05 ఫోన్ని మీరు